తమ్ముడు పోదాం. వెనకాలవాడికి రావట్లా.
Can you hear?
Ma'am, one more. You can lighten this also.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
అన్న.
వీడియో అంటే మరి ఎంత మంచి. ఓకే. అనుపమ గారు, లుక్ here madam. Anupama గారు, ఇక్కడ madam, look here madam. Thank you madam.
Your right. Madam here. Ma'am here ma'am.
Okay, next madam.
ఇది మీరు పట్టుకోండి. Ma'am, see this side. Madam here, here. Sir here. Ma'am straight here ma'am, here ma'am.
Madam, ఇవ్వరా gold?
Sir, everyone here.
అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ చాలా చాలా thanks ఇక్కడికి వచ్చినందుకు. And thanks to Bhama Emporio for inviting me here. ఒక 75 ఇయర్స్ లెగసీ ఉన్న ఒక బ్రాండ్ ఇది. అండ్ వాళ్ళది వియారా అని సిల్వర్ జ్యువెలరీ కలెక్షన్ ఇప్పుడు స్టార్ట్ చేశారు వాళ్ళు. And I just visited the store. చాలా మంచి స్టోర్, వండర్ఫుల్ కలెక్షన్, కొత్త కొత్త డిజైన్స్ అండ్ కొత్త కొత్త కలర్స్లో, వెరైటీస్లో. నేను ఎప్పుడూ ఇలాంటి ఒక షోరూమ్కి వెళ్ళలేదు. I think it's a very huge showroom. So really really happy that I'm here and I wish you all the very best. ఇట్లా చాలా ఇంకా స్టోర్స్ ఓపెన్ చేయాలి అండ్ నాలాంటి జ్యువెలరీ లవర్స్కి అది చాలా హెల్ప్ అవుతుంది. <laughs> And it's very affordable also, so that is also great thing. So all the very best you all and thank you so much. Thank you all.
Bhama Emporium వాళ్ళు చాలా అద్భుతమైనటువంటి కలెక్షన్స్ అన్నీ కీపప్ చేశారు. అంటే చేస్తున్నటువంటి ప్రతి డిజైన్స్లోనూ కూడా ఒక అందం ఇనుమడింపజేసింది, ఒక సౌందర్యం మనకి క్రియేట్ చేయబడింది, ఒక అద్భుతాన్ని మనకు అందివ్వబడుతుంది. ఇది వాళ్ళు చేస్తున్నటువంటి పని. వాళ్ళు ఇటు గోల్డ్లోనూ చేస్తారు, ఇటు సిల్వర్ కోటెడ్ చేస్తారు, ఏదైనా సరే, anything, even silvers also it's available there. Everything is available, including gold and everything. ప్రతిదీ కూడా సిద్ధంగా అమ్మకం కోసం సిద్ధంగా ఉంటుంది. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు వచ్చి మీకు కావాల్సినటువంటి ఐటమ్స్ని మీరు సెలెక్ట్ చేసుకుని మీరు వాటిని కొనుగోలు చేసుకోవచ్చు. ఇలాంటి అవకాశం బహుశా మనకి భవిష్యత్తులో రాదేమో. మంచి అవకాశం ఇది. ఇక వారిని అడిగినప్పుడు నేను <laughs> విన్నాను, మీరు కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు. మీరు ఎవడైనా పర్వాలేదండి, నేను చెప్తాను, సమాధానం చెప్తాను 100% అండి. ఇప్పుడు ప్రతాపరెడ్డి గారితో, అంటే మన కొమ్మూరి ప్రతాపరెడ్డి గారితో ఒక సినిమా చేస్తున్నానండి. ఆ సినిమా పేరు నాలెడ్జ్. ఒక అద్భుతమైనటువంటి అందమైనటువంటి ఒక క్రియేషన్ని అందులో క్రియేట్ చేసి నేను ప్రజలకు అందిస్తున్నా. సో బహుశా అది 99% పేపర్ వ్యూ కూడా ఉండొచ్చు అండి. అంచేత రకరకాలైనటువంటి పద్ధతులన్నీ కూడా ఆలోచనలోకి పెట్టుకుంటున్నాను. 100% ఆ ఫిల్మ్ని నేను చాలా పెద్ద సక్సెస్ చేయాలని చెప్పేసి నా తపనండి. డెఫినెట్గా చేస్తాను.
నమస్కారం. ఈరోజు మేము వియారా అనే బ్రాండ్ని లాంచ్ చేశాము. సో ఎక్స్క్లూజివ్ సిల్వర్ కలెక్షన్, ఇంతకుముందు మీరు ఎప్పుడు చూడని కలెక్షన్స్ ఈరోజు ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఎక్స్క్లూజివ్ బ్రైడల్ కలెక్షన్స్ కూడా లాంచ్ చేసాము మేము ఇక్కడ. ప్లీజ్ మీ అందరూ వచ్చి విజిట్ చేయండి. అండ్ ఈ స్టోర్ అనేది కొత్తగా లాంచ్ చేసాము. బామా ఎంపోరియో అనేది మాకు 75 ఇయర్స్ నుంచి ఉంది. సో this is the ఇక్కడ కూడా మేము లాంచ్ చేసాం. విజయవాడలో మాకు 2 స్టోర్స్ ఉన్నాయి ఆల్రెడీ సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. మళ్ళీ మేము ఇక్కడ కొత్తగా కొత్త కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చాము. అలాగే విఆర్ అనే కొత్త బ్రాండ్ని కూడా లాంచ్ చేసాము. ప్లీజ్ మీ అందరూ వచ్చి మా స్టోర్ని సక్సెస్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము.
Offers
ఇక్కడ మీకు ఎక్స్క్లూజివ్ ఆఫర్స్ కూడా ఉన్నాయండి.
January 25th
జనవరి 25 నుంచి జనవరి 31 వరకు అవైలబుల్గా ఉన్నాయి ఆఫర్స్. ప్లీజ్ మీ అందరూ వచ్చి విజిట్ చేసి మా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ చూసి మీ అందరూ పర్చేస్ చేయాలని చెప్పి మీకు కోరుకుంటున్నాము. Thank you so much. And Anupama గారు మా కోసం ఈరోజు వచ్చారు. We are feeling so happy. అలాగే ఎస్వి కృష్ణారెడ్డి గారు అండ్ ప్రతాప్.
అండి. ఈరోజు మా షోరూమ్ ఓపెనింగ్కి విచ్చేసిన అనుపమ గారికి స్పెషల్ thanks. Celebrity launch చేసాము ఇవాళ అనుపమ గారితో. అండ్ ఎస్వి కృష్ణ రెడ్డి గారు మాకు వచ్చి సపోర్ట్ చేస్తున్నందుకు, అండ్ ఆల్సో ప్రతాప్ రెడ్డి గారు. అండ్ మా విఆర్ఆ బ్రాండ్ గురించి చెప్పాలి అంటే ఫస్ట్ క్రాఫ్ట్మెన్షిప్ గురించి మాట్లాడాలండి. మా క్రాఫ్ట్మెన్షిప్ ఎలా ఉంటుందంటే we take care of every detail. మా డిజైనర్ టీమ్ ఏదైతే ఉందో వెరీ స్ట్రాంగ్ డిజైనర్ టీమ్ అండి. ప్రతి ఇంట్రికేట్ డీటెయిల్ని యూస్ చేసే స్టోన్స్ కానీ, ఒక డిజైన్ చేస్తున్నాం అంటే దాని వెనకాల ఒక స్టోరీ ఉంటుంది. They take inspirations from around us, they make those డిజైన్స్. అండ్ మేము యూజ్ చేసే స్టోన్స్ కూడా ల్యాబ్ గ్రోన్ స్టోన్స్ ఉంటాయి లేదా ప్రెషస్ స్టోన్స్ ఉంటాయండి, ఎక్స్క్లూజివ్గా మా డిజైనర్ కలెక్షన్స్లో. ఆల్సో మా దగ్గర ఎకానమీ రేంజ్లో కూడా సిల్వర్ జ్యువెలరీ అవైలబుల్గా ఉంటుంది. ఈ మధ్య సిల్వర్ జ్యువెలరీ బాగా ట్రెండ్లో ఉంది. దేనికంటే గోల్డ్ ప్రైజెస్ షూటప్ అవుతున్నాయి. అండ్ ఆల్సో డెస్టినేషన్ వెడ్డింగ్స్ అని, ట్రావెలింగ్ అని, సేఫ్టీ పర్పస్ గురించి కూడా సిల్వర్ జ్యువెలరీ యూస్ చేస్తున్నారు. ఎస్పెషల్లీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేవాళ్ళు, they can't wear the same piece for every occasion. So ఇలా కూడా అకేషన్స్ కోసం they are using silver jewellery. And మా లాంచ్ కోసం మేము ఆఫర్స్ కూడా పెట్టామండి. 1 lakh purchase చేస్తే సిల్వర్ జ్యువెలరీ 200 గ్రామ్స్ సిల్వర్ ఫ్రీగా ఇస్తున్నాము. అండ్ ఆల్సో లక్కీ డ్రాలో బ్రైడల్ సెట్ గెలుచుకునే అవకాశం కూడా ఉంది. 2 lakhs worth bridal silver jewellery set గెలుచుకోవచ్చండి. మా కలెక్షన్స్ అన్నీ కూడా అనుపమ గారి మూవీ క్యారెక్టర్స్ లాగా చాలా వర్స్టైల్గా ఉంటాయి. చూడాలి అంటే మీరు తప్పకుండా షోరూమ్ విజిట్ చేయండి. చూస్తే మీరు షాక్ అవుతారు. జూబ్లీ హిల్స్లో ఇలాంటి షోరూమ్ పెట్టి ఈ కలెక్షన్స్ని ఈ ప్రైస్కి ఎలా ఇస్తున్నారు అన్న డౌట్ మీకు ఖచ్చితంగా వస్తుంది. ఆల్సో ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి I urge the customers to use this offer January 25th to 31st. And మా బామా ఎంపోరియో బ్రాండ్ 75 ఇయర్స్ బ్రాండ్ ఇది, వన్ స్టాప్ వెడ్డింగ్ డెస్టినేషన్. దీని గురించి ఆల్రెడీ చాలామంది కస్టమర్స్కి తెలుసు. విజయవాడలో సక్సెస్ పొంది వాళ్ళు కస్టమర్స్ హైదరాబాద్లో పెడితే బాగుంటుందంటే ఇది కూడా లాంచ్ చేయడం.